హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే పాలకోవా ఎలా చేయాలో చూసేద్దాం. స్వీట్స్ అంటూ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. అప్పుడప్పుడు చేసుకోవాలంటే ఇలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చండి. సో ఫస్ట్ మనం ప్యాన్ తీసి అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. తర్వాత అందులోకి కాల్ కప్పు పాలు పోసుకుందామండి. తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ అంతా షుగర్ తీసుకుందాం. ఇవన్నీ మిక్స్ చేయండి బాగా. మీరు షుగర్ ప్లేస్లో బెల్లమైనా వాడొచ్చండి. బెల్లంతో చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు నా నేను one fifty grams milk powder తీసుకున్నానండి. అది ఇప్పుడు అందులో యాడ్ చేద్దాం. కొద్ది కొద్దిగా యాడ్ చేద్దాం. అంతా ఒకటేసారి చేసేస్తే ఉండలు కట్టేసుకుంటుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టుకోకుండా అలా కలుపుతూ ఉండాలి. సో అలా పౌడర్ అంతా వేసి కలిపేశాక ఇలా రావాలండి, లమ్స్ లేకోకుండా. తర్వాత స్లో ఫ్లేమ్లో టెక్స్చర్ అంతా దగ్గరకు వచ్చేలాగా చేసుకుందాం. అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. అలా ప్యాన్కి అంటుకోకోకుండా రావాలి. సో అద అలా దగ్గర పడే కొద్దీ ఇలా వచ్చేస్తుందండి టెక్స్చరు. చూడండి, ఇలా వస్తే మనకి పాలకోవాకు రెడీ అయిపోయినట్టే. చూడండి, మరి ఎక్కువ గట్టిగా వచ్చేలాగా చేసుకోవద్దు. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు అది చల్లగా అయ్యేంత వరకు అలా కలుపుతూ ఉందాం. తర్వాత చేతికి కాస్త నెయ్యి రాసేసుకొని కొంచెం కొంచెం తీసుకొని బాల్స్ లాగా చుట్టేసుకుని పాలకోవలా చేసేసుకుందాం. ఇప్పుడు దాని మీద పిస్తా కానీ బాదం పప్పు కానీ అలా పెట్టేసుకుంటే అంతే అండి, ఈజీగా టేస్టీగా ఇన్స్టెంట్గా అయిపోయే పాలకోవా రెడీ అయిపోయింది. Thank you for watching అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.